ఇంకా పసిపిల్లలు కారు. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము పదమూడు నుండి ఇరవై మూడు వరకు. కాగా మనం ఇక మీదట ఒకనికొకడు తీర్పు తీర్చకుందము. ఇదియుగాక సహోదరునికి అడ్డమైనను ఆటంకమైనను కలగజేయకుందుమని మీరు నిశ్చయించుకొనుడి. రోమాపత్రిక పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. ఓ ఇంటిలోకి పిల్లవాడు వచ్చాడంటే ప్రతిదీ మారాల్సిందే. తల్లి తండ్రి ఇద్దరూ కత్తెర కుర్చీ మీద అలాగే ఉంచేయకుండా, లేక ప్రమాదకరమైనదేది అందేంత దూరంలో లేకుండా జాగ్రత్త పడారు. కానీ పిల్లవాడు పరిణతి చెందుతూ ఉన్నప్పుడు ఆ చిన్నవాడితో కొంచెం పెద్ద తరహాలో వ్యవహరించడం ఆ తల్లిదండ్రులకు సాధ్యమవుతుంది. యవ్వన క్రైస్తవులకు వారిని కాపాడి వారిని ఎదగడానికి ప్రోత్సహించే సహవాసం అవసరం. కానీ జీవితకాలం పాటు వారు పసిబిడ్డలైనట్టు వారితో వ్యవహరించడం కుదరదు. వారికంటే పెద్ద వయసున్న క్రైస్తవులు వారిని తొట్రుపడేట్టు చేయకుండడానికి ప్రేమ, ఓర్పు కలిగి ఉండాలి. అయితే పిన్న వయస్కులైన క్రైస్తవులు మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందాలి. పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. స్థానిక సంఘ పరిచర్య పసిబిడ్డల్లాంటి క్రైస్తవులకు మాత్రమే తగినట్టుగా తయారు చేయడం అంటే వారి ఎదుగుదలను అడ్డుకోవడంతో పాటు మరెక్కువ పరిణతి చెందిన పరిశుద్ధుల పరిచర్యను కూడా అడ్డుకోవడమే అవుతుంది. బలహీనులు బలవంతుల నుండి, బలవంతులు బలహీనుల నుండి నేర్చుకొని తీరాలి. దాని ఫలితంగా దేవుని మహిమార్థమై సమాధానం మరియు పరిపక్వత కలుగుతాయి. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, మీరు పాల్గొనే కార్యక్రమాల్లో మీరు ఇతరుల కంటే కొద్దో గొప్ప ఎక్కువైన పరిణతి కలిగి ఉన్నారా? ఇది ఆ కార్యక్రమాల్లోని ఒక్కో దానిలో మీ పాత్ర గురించి మీకేం తెలియజేస్తుంది? ఆమెన్.